పేదలకు డీబీటీ ద్వారా చెల్లించాల్సిన నిధులపై ఎల్లో మీడియా tdp నేతలు వక్రభాష్యం చెబుతున్నారు. ఎన్నికలు ముగిసినా వైసీపీపై ప్రజా వ్యతిరేకత సృష్టించే రాతలు మాత్రం ఎల్లో మీడియా ఇంకా మారకపోవడం గమనార్హం. ఇంకా ఏం కోరుకుని పేదల నిధులపై అబద్ధాల రాతలు రాస్తున్నారో ఎవరికీ అర్థం కావడం లేదని అధికార పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. వివిధ పథకాల కింద జగన్ ప్రభుత్వం పేదలకు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల నిధుల్ని డీబీటీ ద్వారా చెల్లించాల్సి ఉంది. ఇప్పటికే లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివిధ సందర్భాల్లో బటన్ కూడా నొక్కారు. ఆసరా, కళ్యాణమస్తు, షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, రైతు భరోసా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేయాల్సి ఉంది. ఎన్నికలకు ముందు నిధులు జమ చేయడానికి ఈసీ అడ్డుపడింది. దీంతో ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఈసీ ఉద్దేశపూర్వకంగానే మెలకపెట్టింది. ఆ తర్వాత A P high court chief justice నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఈసీపై ఫైర్ అయిన సంగతి తెలిసిందే. హైకోర్టు కంటే గొప్ప వాళ్లను అనుకుంటున్నారా అంటూ ఈసీని నిలదీయడం చర్చనీయాంశమైంది. ఎన్నికల తర్వాత నిధులు జమ చేయడానికి ఈసీ అనుమతినిచ్చింది. అయితే ఈ నిధులన్నీ తమకు అనుకూలమైన కాంట్రాక్టర్లకు చెల్లించడానికి పక్కదారి పట్టిస్తున్నారంటూ పేదలపై ఎల్లో బ్యాచ్ లేని ప్రేమాభిమానాలను కురిపిస్తోంది. అయితే ప్రభుత్వ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం మేరకు ముందు అనుకున్నట్టుగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి నిధుల్ని జమ చేయడానికి ఆదేశాలిచ్చారు. ఒకటి రెండు రోజుల్లో పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల పేదల సొమ్ము వారి ఖాతాల్లోనే జమ కానుంది. ఎల్లో మీడియా tdp నేతలు ఆరోపిస్తున్నట్టు ఆ నిధుల్ని కాంట్రాక్టర్లకు ఇచ్చే ఉద్దేశం జగన్ సర్కారుకు లేదు. ఎందుకంటే మరోసారి తామే అధికారంలోకి రాబోతున్నామనే ధీమా వారిలో ఉంది. అలాంటప్పుడు వేరే రకంగా ఆలోచించే దుస్థితి తమకు లేదని వైసీపీ నేతలు చెబుతున్నారు.